తలకొండపల్లి సర్పంచ్ అభ్యర్థిగా ఉప్పనమోని తిరుపతయ్య అలియాస్ జుట్టు తిరుపతి పోటీ చేస్తున్నారు. బడుగు బలహీన వర్గాల అభ్యర్థిగా తలకొండపల్లి ప్రజలకు సేవ చేసే భాగ్యం కల్పించాలని, తనకు కేటాయించిన కత్తెర గుర్తుపై అత్యధిక మెజార్టీతో తలకొండపల్లి ప్రజలు ఓటు వేసి గెలిపించగలరని ప్రచారాన్ని నిర్వహించారు. తలకొండపల్లి ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలపై నిరంతరం కృషి చేస్తానని జుట్టు తిరుపతి అన్నారు.
ఇగో ఇవన్నీ ఇంటికి తీసుకోపోరి. కౌసు డబ్బాలు అవన్నీ ఉంటాయి కదా, చక్కెర డబ్బాలు, దాంట్లో కింద పెట్టుర్రి, డబ్బాలు ఖరాబు కాకుండా ఉంటాయి, గుర్తు కూడా అట్లే ఉంటుంది. రోజు మీద పడేకుర్రి, కౌసు డబ్బా కాడ ఇట్లా మర్చుర్రి, ఇట్లా చక్కగా చేసి దాని కింద పెట్టి దాని మీద డబ్బా పెట్టుర్రి. నాలుగు రోజులు ఏం బాధపడను నేను. నేను మీకు సేవ చేయడానికి వచ్చిన, నేను మస్తు వ్యాపారం చేస్తున్నా, మంచిగా బతుకున్నా. మా నాయన పేరు నిలబెట్టాలి, మీకు సేవ చేయాలని వచ్చిన. అక్క నీకు అక్కే పేరు నిలబెడతా. ఇప్పుడు నేను ఇప్పుడు నేను పైసలు తీసి నేను ఫైన్ అలిగిపోతుంది నాది. నన్ను ఇప్పుడు ఏమనకురి, నేను మిమ్మల్ని మొత్తం కాపాడుకుంటా. ఇప్పుడు సావుకారంతా ఓకే.
ఆ, కత్తెర గుర్తు.
నేను జుట్టు తిరుపతి ముదిరాజ్ అలియాస్ ఉప్పనమోని తిరుపతయ్య అను నేను తలకొండపల్లి గ్రామ పంచాయతీకి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నాకు ఈ ఎన్నికల్లో నాకు సర్పంచ్ అభ్యర్థిగా రెండవ నెంబరు కత్తెర గుర్తు వచ్చింది. ఈ కత్తెర గుర్తుపై మీ అమూ గ్రా తలకొండపల్లి గ్రామ ప్రజలందరూ మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను సర్పంచ్గా గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను. మీలో ఒకటిగా, మీ తమ్ముడిగా, మీ అన్నగా, మీ సేవకుడిగా, మీ గ్రామంలో ఉన్నటువంటి మీ సమస్యలు తెలుసుకోవడానికి ముందొస్తున్నటువంటి, సమస్యలు పరిష్కారం చేయడానికి వస్తున్నటువంటి నన్ను మీరు ఆ కత్తెర గుర్తుపై ఓటేసి నన్ను ఆశీర్వదించగలరని ప్రార్థిస్తున్నాను.